హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు. మరి ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, ఎప్పుడు ఇస్తారు అనేసి తెలియ చాలామంది అయితే అడగడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పక్కన బెల్ ఐకాన్ ఆల్సో బటన్ గంట సింబల్ నొక్కండి. ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే మీకు అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా మరి Aadhaar card, ration card check చేస్తున్నారు. ఎవరికైతే ఫేక్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా, అలాగే కొత్త పెన్షన్లు వచ్చే ముందు ఇవన్నీ కూడా చూస్తున్నారు. డబుల్ పెన్షన్ ఉన్నవారు కూడా రద్దు చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కూడా రద్దు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పంట పొలం 3 ఎకరాల పంట పొలం ఉన్న, 7 ఎకరాల బీడు భూమి ఉన్నా కూడా రద్దు చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. బిల్డింగ్ ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా కూడా తీసివేస్తారు. రైతు భరోసా డబ్బులు వచ్చిన వారికి కూడా రావడం లేదని చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు వృద్ధులకు, వితంతులు, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000, అలాగే మీకు డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ప్రతి ఒక్కరికి కూడా మీకైతే వేస్తాము అనేసి కూడా చెప్పడం క్యాబినెట్ మీటింగ్లో, అసెంబ్లీ సమావేశాల్లో వచ్చే నెలలో వేస్తామనేసి సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. లైక్ చేయండి. Thanks.